మీడియా మాట్లాడు రా ఈరోజు చక్రాపల్లి మండల ఏర్పాటులో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నిరోసం ఈరోజు మా గ్రామంలో సన్నబియ్యం పంపిణీ చేయడం జరిగింది మూడు శాసనసభ్యులలో అలాగే దీనికి సహకరిస్తున్నటువంటి మా ఎమ్మెల్యే రూరల్ దిపత్ రెడ్డి సార్ గారికి మరియు రా రాహుల్ గాంధీ గారికి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ సోనియా గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పేదవాడి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వంలో గతంలో ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అయితే జరిగింది రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అయితే గృహాలకు అట్లాగే సిలిండర్లు కూడా గత ప్రభుత్వంలో పన్నెండు వందల రూపాయలు ఉంటే ఈరోజు ఐదు వందల రూపాయలకు కూడా సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది అట్లాగే రైతు బంధు కానీ రైతు రుణమాఫీ కానీ మ్యాక్సిమం వచ్చినాయి ఇంకా కొంతమంది వచ్చేది వాళ్ళకు కూడా తొందరలోనే రుణమాఫీ కూడా రావాల్సి ఉంది కాబట్టి అది కూడా కావాలని కోరుకుంటూ రైతు బంధు కూడా ఈ రోజు వారంలో కూడా మిగతా ఏవైతే అయ్యకంలో పన్నాడో అవి కూడా ఈ వారంలో వచ్చే ప్రయత్నం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి గారు కాబట్టి ముఖ్యంగా పేద ప్రజలందరూ బియ్యాన్ని ఎలాంటి విజిగా చేయకుండా మంచిగా అడ్డుకొని అందరూ కుటుంబ కుటుంబం మొత్తం కడుపు తిన్నట్టయితే ఎలాంటి బీమాలు రావు కాబట్టి దయచేసి పేద ప్రజలందరూ కోరేది ఒకటే సన్న బియ్యాన్ని మీరే అండుకొని తినండి ఎవరికి అమ్ముకోకండి జిల్లాలకు అని చెప్పేసి తెలియజేస్తూ ఇంకొకటి గతంలో దుర్దేశం బియ్యం అమ్ముకొని దన్న బియ్యం అమ్ముకుంటుంది ఇట్లా క్రమంది డబ్బులు తప్పింది ఇది బియ్యం ఇస్తుంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ గారికి యాదించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు అవకాశం వచ్చినటువంటి మా మండలా జగడ బిల్లు గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ధన్యవాదం అందే లేదు